రెండవ పాయింట్ ఏందనగా, we can recommend our faith by the manner of our life. దానికి భావం ఏంటనగా, దానికి అర్థం ఏంటనగా, మన జీవిత విధానాన్ని బట్టి కూడా మన యందు ఉన్నటువంటి విశ్వాసాన్ని మనము ఇతరులకు మనము వ్యాపింపజేయగలుగుతాము, ఇతరులకు ప్రబలించేటట్టు మనం చేయగలుగుతా ఉన్నాం. అందుకనే క్రీస్తునందు ఉన్నటువంటి బిడ్డలమైన మనమందరం కూడా సువార్థికులమైన, కుటుంబీకులమైన, స్త్రీలైనా, పురుషులైనా, దేవుని బిడ్డలమైనటువంటి మనమందరం కూడా మన మేనర్ ఆఫ్ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. అనగా మన జీవిత విధానం అనేది చాలా ప్రాముఖ్యమండి. బోధించే బోధ ప్రకారం మన జీవితం లేనట్లయితే మనం ఏమాత్రము కూడా మన యందు ఉన్నటువంటి క్రైస్తవత్వాన్ని, మన యందు ఉన్నటువంటి విశ్వాసాన్ని ఇతరులకు మనము ప్రబలింపజేయలేము, జాలము, అది అసాధ్యము. కనుక మన లైఫ్, మేనర్ ఆఫ్ లైఫ్ అనేది చాలా ప్రాముఖ్యం. అందుకనే అపోస్తలుడైన పౌలు తీతుకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాడు. చూడండి, తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 11, 12 వచనాల్ని మనము చదువుకుందాం. ఏలైనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. అనగా దేవుని వాక్యము మనకి ఈ విధంగా బోధించుచున్నది అని అంటున్నాడు. ఏ విధంగా మనము బ్రతకాలంట ఈ లోకమునందు అనగా చూడండి 13, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ. క్రైస్తవులకు ఉన్నటువంటి నిరీక్షణ అదొకటండి. మహాదేవుడును మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ఆయన తిరిగి రాబోతా ఉన్నాడు. కనుక ఆయన రాకడ కొరకు మనం ఎదురు చూస్తూ ఈ లోకమునందు ఎలా బ్రతకాలట? స్వస్థ బుద్ధితోనూ, అనగా మంచి బుద్ధితో, సత్ప్రవర్తన కలిగినటువంటి బుద్ధితో మనము, తర్వాత నీతితో, దేవుని నీతిని మనం వెదికినటువంటి మనము, దేవుని నీతి ఏంటో తెలుసండి? చాలా వరకు ఆ విషయమునందు మనము కన్ఫ్యూజ్ అవుతా ఉంటాం. దేవుని నీతియే కొత్త నిబంధన, దానికి మించి ఇంకొక ట్రాన్స్లేషన్ మనం ఇవ్వలేము దేవుని నీతి కొరకు. కనుక దేవుని నీతియే కొత్త నిబంధన. కనుక నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. మనం ఏ విధంగా బ్రతకాలో ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే మరి ఏ విధంగా బ్రతకకూడదు అని మనం ఆలోచించినట్లయితే 11 చూడండి, ఏలయనగా మనం సమస్త మనుషులకు రక్షణార్థమైన దేవుని కృప ప్రత్యక్షమై.
సమస్త భక్తిహీనతను మనలో ఏముంటుందంటే అండి, భక్తిహీనత అనేది ఉండడానికి వీల్లేదు. ఇహలోక సంబంధమైన దురాశలను మనము విసర్జించాలా. విసర్జించిన వాటి వైపు మనం తిరిగి చూడము కనుక వాటిని విసర్జించాలా. శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము మనము ఎదురు చూస్తుండాలి. కనుక మన జీవితము ఎలా ఉండాలంటే భక్తిహీనంగా ఉండకూడదు. చాలా సందర్భాలలో అటు అందరి జీవితాలలో కూడా వారి జీవిత విధానాన్ని ఆదివారపు ఆరాధనలో కానివ్వండి, ప్రార్థన కూడికలో కానివ్వండి, వారిని గమనించినప్పుడు వారి యొక్క నడవడి, వారి ప్రవర్తన చాలా వరకు దేవునికి అయిష్టంగా ఉండడము మనము గమనిస్తా ఉంటాం. అలా కాదండి. అయితే మన యొక్క విశ్వాసాన్ని మనం లోకానికి మనము సిఫారసు చేయాలంటే, మనలో ఉన్నటువంటి క్రైస్తత్వాన్ని మనం లోకమునకు రికమెండ్ చేయాలంటే ఈ భక్తిహీనత అనేది మనం తప్పకుండా వదిలివేయవలసినటువంటి అవసరత ఉంది. ఆ తర్వాత భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలని, పాపాన్ని, వీటన్నిటిని కూడా అనవసరపు ఆలోచనలు, ఆశలు ఎక్కువగా పెట్టుకొని మన ఆరోగ్యాలను మనము పాడు చేసుకోకూడదు. కనుక వీటిని విసర్జించాలా. అయితే ఎలా బ్రతకాలంటే శుభప్రదమైనటువంటి నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఈ లోకంలో మంచి బుద్ధితో, స్వస్థ బుద్ధితో, క్రొత్త నిబంధన ప్రకారము భక్తితో మనము బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. ఈ విధంగా బోధపడుతుంది కనుక మన మేనర్ ఆఫ్ లైఫ్ అనేది చాలా ప్రాముఖ్యము. మన జీవిత విధానం అనేది చాలా ప్రాముఖ్యము అని మనం ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు. లోకమునందు మనం బ్రతుకుతుండగా మత శాఖల వారితో మనం ఉంటా ఉంటాం. అలాంటి వారితో కొన్ని సందర్భాలలో మనము మరియు మీట్ అవుతా ఉంటాం. అట్టి పరిస్థితుల్లో నువ్వు క్రొత్త నిబంధనకు ఏ విధంగా మరియు నువ్వు కట్టుబడి ఉన్నావో నీ ప్రవర్తన ద్వారా, నీ భక్తి ద్వారా, నీ క్రియల ద్వారా నువ్వు తప్పకుండా తేటపరచవలసినటువంటి అవసరత ఉంది. ఇటు విషయమై మనం చాలా దూరంగా ఉండాలండి. ఆత్మకు మనం సమీపంగా ఉండాలా. నీతి అను క్రొత్త నిబంధనను మనము ధరించుకునేటువంటి వారమై క్రొత్త నిబంధన ప్రకారము మనము జీవిస్తూ మన జీవితము ప్రబలయ్యేటట్టుగా మనం అతి జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని చూడండి, యేసుక్రీస్తు వారు అంటారు, మత్తయి సువార్త 5:16 ఒక మంచి మాట అంటారు. మనం చిన్నప్పటి నుండి అది వింటున్నటువంటి మాటే. మనుషులు మీ సత్క్రియలను చూచి ఎలా చూడగలుగుతారండి? When we obey the New Testament, మనం ఎప్పుడైతే నీతికి దాసులమవుతామో, క్రొత్త నిబంధనకు మనం దాసులమవుతామో, అప్పుడే సత్క్రియలు మనలో నుండి వెడలుతాయి కనుక అప్పుడే ప్రబలుతాయి. కనుక దేవునికి మనము జరిగించే ప్రతి విధమైన ప్రార్థన కూడిక ద్వారా, కుటుంబ ప్రార్థన ద్వారా, సంఘ జీవితం ద్వారా, మన వ్యక్తిగత జీవితం ద్వారా దేవుడు మహిమపరచబడుతున్నాడా లేదా అనేది అది చాలా ప్రాముఖ్యం. అందుకనే ప్రభు అంటాడు, మహాదేవుడు అంటాడు, మీ సత్క్రియలు, మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనివ్వుడి. మన యొక్క వెలుగును, క్రొత్త నిబంధన, మనం ఈ లోకానికి వెలుగై ఉన్నాం కనుక ప్రభువు కూడా వెలుగై ఉన్నాడు. ఆయన ద్వారా ఆయన నీతి మనకు దొరికింది కనుక ఆ వెలుగును మనం ఏం చేయాలట? ప్రకాశింపనివ్వుడి. అంటే అది మన చేతిలో ఉంది. ప్రకాశింపనిస్తామా లేదా నానాటికి ఆ దీపము ఆరిపోతా ఉంటుందా? అది మన చేతిలో ఉంటుంది. దినదినమునకు క్రొత్త నిబంధనకు దూరం అవుతా ఉంటామా? ఇదంతా కూడా మన చేతిలో ఉంటుంది. అలా కాకుండా దేవుని చిత్తం ఏంటనగా మన యొక్క మేనర్ ఆఫ్ లైఫ్ ద్వారా, మన జీవిత విధానము ద్వారా పరలోకమందునటువంటి దేవుడు మహిమపరచబడాలా, మనుషుల ఎదుట మన వెలుగును ప్రకాశింపనివ్వాలని దేవుని యొక్క వాక్యం మనకి ఇక్కడ బోధించడము మనం గమనిస్తాం. చూడండి, అక్కడ 23లో ఒక నెగటివ్ మనం చూస్తాం. 23వ అధ్యాయం మత్తయి సువార్త 23:2లో మనం గమనిస్తే ఇక్కడ శాస్త్రులు పరిసయ్యుల విషయమై రాశాడు. శాస్త్రులు పరిసయ్యులు మోషే పీఠం మీద కూర్చుండు వారు కనుక వారు మీతో చెప్పు వాటినన్నిటిని అనుసరించి గైకొనుడి, అయినను వారి క్రియలను చొప్పున చేయకుడి, వారు చెప్తే గాని చెయ్యరు. ధర్మశాస్త్రం మాదంటారు, అబ్రహాం మా తండ్రి అంటాడు, అర్చనాచారాలు మావంటాడు. కనుక ఇలా వారి యొక్క ప్రత్యేకతను వారు వెదజల్లుకుంటున్నారు. అయితే ఇక్కడ వారి విషయమై యేసుక్రీస్తు వారు మహాదేవుడు ప్రభువైన క్రీస్తు ఏమంటున్నారు అనగా, వారు చెప్పుదురే గాని వారు చెయ్యరు. చాలా సందర్భాలలో మన లైఫ్ లో కూడా ఇలాంటిదే ఉంటదండి. మన లైఫ్ లో ద్వారా, మన జీవితం ద్వారా ఈ యొక్క సత్యము, క్రైస్తత్వము, క్రీస్తు నందున్నటువంటి విశ్వాసాన్ని మనం చెప్పువారమే ఉంటాము గాని చెప్పినటువంటి వాక్యం ప్రకారం మనం జీవించము. కనుక అంటే ఈ శాస్త్రుల పరిచయంలో ఉన్నటువంటి ఆ యొక్క బుద్ధి మనలోని కూడా వస్తుంది. కనుక ప్రభు వారి మాట వినొద్దు అని అనడం లేదు. వారి క్రియల చొప్పున మీరు చేయకుడి, వారి క్రియలు ఏమాత్రము కూడా వారు చెప్పే బోధ ప్రకారం లేవు గనుక, వేషధారులు కనుక, సున్నము కొట్టిన సమాధులు కనుక వారి విషయమై మీరు వారి మాటలు మీరు వినాలి కానీ వారి క్రియలు చొప్పున మీరు చేయొద్దు అని చెప్పడం మనం గమనిస్తా ఉన్నాం. ఇంకా ప్రియ సోదరి సహోదరుడా, ఈ రాత్రి వేళలో దేవుని వాక్యం వింటున్నప్పుడు మనమందరం కూడా ఒకవేళ మన జీవితం ద్వారా క్రైస్తత్వము ప్రబలుతుందా లేదా, మన యందున్నటువంటి విశ్వాసాన్ని మనం ఏ విధంగా రికమెండ్ చేస్తున్నాం, ఏ విధంగా ఇతరులకు మన గ్రామమునందు, మన కుటుంబమునందు, మన సంఘమునందు ఏ విధంగా మనము దానిని సిఫారసు చేస్తున్నాము అనేది అర్థమవుతా ఉంటుంది. ఎవరికి వారికి రాత్రి వేళలో మనకు కూడా తెలుసు. వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా whether you are recommending Christianity through your manner of life or not, you know better.
మీకే బాగా తెలియను. కనుక దేవుని చిత్తం ఏంటనగా శాస్త్రుల పరిశీలన దురాత్మ మనలో ఉండకుండా మనం క్రీస్తు యొక్క ఆత్మను కలిగినటువంటి వారముగా ఉండి ఈ క్రొత్త నిబంధనను మన జీవితం ద్వారా క్రీస్తునందుని విశ్వాసాన్ని మన జీవితం ద్వారా మనము ప్రబలింపు చేయవలసిన అవసరం. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21, 22 వచనాల్ని చదువుకుందాం చూడండి. ఎదుటి వానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకున్నవా? దొంగల వద్దని ప్రకటించు నువ్వు దొంగలదవా? వ్యభిచరింపవద్దని చెప్పు నువ్వు వ్యభిచరించదవా? విగ్రహములను అసహించుకొనుచున్న నువ్వు గుళ్ళను దోచదవా? ధర్మశాస్త్రమందు అతిశయించు నువ్వు ధర్మశాస్త్రం మీరుట వలన దేవుని అవమానపరచుదవా? రాయబడిన ప్రకారం మిమ్మల్ని బట్టే కదా దేవుని నామం అన్ని జనుల మధ్యన దూషింపబడుచున్నది. చూడండి, ఒక గుంపు ప్రజల విషయమై ఏం జరుగుతుంది? దేవుని నామము అవమానపరచబడుచున్నదని ఇక్కడ మనము గమనిస్తా ఉన్నాం. దేవుని నామము దూషింపబడుతుంది, అవమానపరచబడుతుంది. ఎవరి మధ్యన? అన్య జనుల మధ్యన దూషింపబడతా ఉందట. ఎందుకనగా ఇక్కడ ఉన్నటువంటి వీరిలో ఏముంది? వారు బోధిస్తున్నారు, కానీ సంఘానికి బోధిస్తున్నారు, కుటుంబానికి బోధిస్తున్నారు, కానీ బోధించే బోధ ప్రకారము నన్ను తాను బోధించుకోవడం లేదు. తనకు ఒక సంఘం ఉంది, సంఘానికి ఒక బోధకుడైన ఆ తర్వాత ఈయన బోధ నేర్చుకొని బోధ బోధిస్తున్నాడు. కాకపోతే తనకు మట్టుకు ఏ మాత్రము కూడా ఆ బోధ అప్లై అవ్వడం లేదు. ఇతరులకు బోధించడానికి చాలా సిద్ధంగా ఉన్నాడు. ఆ తర్వాత అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిని కింద 24లో మనం ఏమని గమనించామంటే దేవుని నామం అతని ద్వారా దూషింపబడతా ఉంది అన్ని జనుల వద్ద. కనుక ప్రియమైనటువంటి దేవుని సేవకులారా, సహోదరులారా, మన ద్వారా దేవుని యొక్క నామము బలంగా ప్రబలుతుందా లేదా దూషింపబడుతుందా అనేది మనకు అర్థమవుద్దండి. ఎప్పుడు అర్థమవుద్దంటే మనము బోధించే బోధ ప్రకారము మనకు మనము బోధించుకోకపోయినటువంటి విషయం మనకు అర్థమవుతుంది. రెండవది ఏం చేశారు వారు? దొంగల వద్దని చెప్తా ఉన్నారు, తర్వాత దొంగులుతున్నారు, తర్వాత వ్యభిచరింపవద్దంటున్నారు, వ్యభిచరిస్తా ఉన్నారు. విగ్రహారాధనలు మనం అనుకోవచ్చు, మనం వ్యభిచరించడం లేదు కదా బ్రదర్ అని అనుకోవచ్చు. మనం సత్యవంతులము, అసత్యముతో మనము గనక ఒకవేళ జతపరచబడిన వారము అయితే సత్యమును ఎరిగినటువంటి మనము, క్రీస్తు సంఘములను మనము ఒకవేళ మనము అసత్యముతో గనక మనం ఏకీభవించినట్లయితే వారితో సహవాసము చేస్తూ వారి కూడికల్లో మనము పాలు పొందుతూ వారి ప్రార్థనల్లో మనము ఏకీభవిస్తున్నటువంటి వారమవుతే మనము ఈ విషయమునందు నేరస్తులమవుతామని మనం గమనించాలి. పాత నిబంధన గ్రంథమునందు దేవుడు అనేక సందర్భాలు ఇశ్రాయేలుతో అంటాడు, మీరు కనిపించిన ప్రతి చెట్టుతో, ప్రతి పర్వతముతో, ప్రతి రాయితో మీరు వ్యభిచరించితిరి.
అంటాడండి. అంటే దాని యొక్క అర్థం ఏంటండి? అక్షరాలుగా వారు చెట్లతో, రాళ్లతో, రప్పలతో వ్యభిచరించారా? కాదు. సజీవుడైనటువంటి నిజ దేవుని వారు వదిలివేసి ఆ చెట్లను, పుట్టలను, రాళ్లను, వీటన్నింటిని వారు మ్రొక్కారు, పాములను మ్రొక్కారు. కనుక ఆ వారి విషయమై వ్యభిచరించితిరి అని అంటాడు. చాలా సందర్భాలలో క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి మనము కూడా నిబంధన సర్వసత్యాన్ని మనం వదిలివేసి శాఖలు మత్శాఖల బోధ విషయము కనుక మనం ఏమాత్రము మొగ్గు చూపినా ఈ విషయమునందు మనం దేవుని దృష్టిలో దోషులమవుతాము. మనము దేవుని నామాన్ని మనము దూషింపబడిన వారం అవుతాం. అందుకని మనం అతి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. చూడండి, యాకోబు పత్రిక 1వ అధ్యాయము 26, 27 వచనాలు మనం చదువుకుందాం. ఎవడైనాను నోటికి కళ్ళెము పెట్టుకొనక హృదయమును మోసపరచుకొనుచు భక్తి వాడినని అనుకుని నెడల వాని భక్తి వ్యర్థమే. మనము ఏమాత్రము కూడా మన నోటికి కళ్ళెము పెట్టుకొనక, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకున్నట్లయితే, అంటే దేనిని బోధించాలో దేనిని బోధించకూడదో ఆ వ్యత్యాసము తెలియకుండా దేవుని బిడ్డలమని మనము ఏ గ్రంథమునకు మనము విధేయత చూపించాలో, ఏ నిబంధనకు మనము విధేయత చూపించాలో, ఏ నిబంధనకు మనం చూపించకూడదో ఆ విషయము అర్థం కాకుండా మనము జాగ్రత్త పరులంగా ఉన్నట్లయితే, ఇట్లా ఉంటూ మనము భక్తి పరులమని మనల్ని మనం చెప్పుకున్నట్లయితే మన భక్తి వ్యర్థము అయినటువంటి భక్తిని యాకోబు రాయటము మనం గమనిస్తున్నాం. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రం నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాలను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తను తాను కాపాడుకుంటే. ఈ లోకమునందు పాపముంది, ఈ లోకమునందు అబద్ధం ఉంది, అబద్ధ బోధలున్నాయి, వర్షాకలున్నాయి, ఇవన్నీ కూడా ఇహలోక సంబంధమైన మాలిన్యం. వీటిని మనకు అంటుకోకుండా మనం అతి జాగ్రత్తగా ఉంటూ మనము క్రీస్తునందు నిత్య విశ్వాసాన్ని, క్రైస్తత్వాన్ని మనము ఇతరులకు, లోకానికి మనము సిఫారసు చేయవలసినటువంటి అవసరత ఉందండి.